చేసినటువంటి మోస్ట్ రెస్పెక్టబుల్ అండ్ రెస్పాన్సిబుల్ పర్సన్ బాధ్యతాయుతంగా గౌరవప్రదంగా బతికేటువంటి పెద్దలందరూ ఉన్నారు ఇక్కడ మా తండ్రితో పాటు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు అదే రంగ డే శుభాకాంక్షలు వేణుగోపాల్ రెడ్డి ఆయన మాట్లాడుతూ టెన్షన్ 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 అని మీకు పదిహేను సార్లు చేశాడు వాళ్ళ ఊర్లో టెన్షన్ లేదు మీరే టెన్షన్ పెట్టేస్తారు కొంతమంది పోరాట ఫలితం ఈ రోజున ఆయన మన మధ్యన లేకపోయినా కూడా నకారా గారు ఆయన్ని మనం గుర్తిరగడం అంటే లేదంటే గుర్తుంచుకోవడం లేదంటే ఆయన్ని మళ్ళీ ఒకసారి అంటే అది ఆయన జన్మదినోత్సవంగానే మీరు కూడా భావించవచ్చు ఒక గొప్ప వ్యక్తి మన మధ్యన గుర్తున్నాడు మన కోసం మన హక్కులు కాపాడడానికి గుంటున్నాడు అని చెప్పేసి ఆయన చిరస్మరణీయుడుగానే నిగిలిపి మిగిలిపోతాడు కూడా చరిత్రలో అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియదు ఎవరో పిల్లలు ఖచ్చితంగా పోరాడేటువంటి వాడు ఉండాలి జీవితంలో మామూలుగా ఈ ఎన్జిఓ హోమ్లో ఈ ఈ చిన్న హాల్లో నేను చాలా బిల్డింగ్లకు వచ్చిన స్కూల్లోకి పోతే మాకు ఎనర్జెటిక్ ఉంటుంది పిల్లలు ఉంటారు కేకలు ఉంటాయి కేరింతలు ఉంటాయి సంతోషం ఉంటాయి నవ్వులు ఉంటాయి పువ్వులు ఉంటాయి కానీ మీ దగ్గరికి వచ్చినాక ఇక్కడికి ఎంతోమంది చాలా బీసీ మీటింగ్స్ పెట్టినారు ఎస్సీ మీటింగ్లు పెట్టినారు ఎస్సీ మీటింగ్లు పెట్టినారు కానీ పావులా వంతు కూడా ఇక్కడెక్కడ నిండలా ఈరోజు నిండిందంటే నిజంగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా యూ పీపుల్ ఆర్ ఎల్స్ ఖచ్చితంగా ఎంత చేయాలో ఒక ఉత్సాహం అనేది మీ దగ్గర కనపడుకోవాలి దీనికి మనస్ఫూర్తిగా మిమ్మల్ని నిజంగా అభినందిస్తాడో మీ నుంచి మేము నేర్చుకోవాలి కూడా ఎందుకంటే మిమ్మల్ని చూసిన తర్వాత ఆచరణలో పెట్టుకోవాలి మారినటువంటి జీవన ప్రమాణాల్లో మారినటువంటి జీవన పరిస్థితుల్లో మారినటువంటి ఆరోగ్య పరిస్థితుల్లో సిక్స్టీ ఇయర్స్ ఈజ్ నో మోర్ ఓల్డ్ ఏజ్ అరవై ఏళ్ళు అనేది ఇప్పుడు వృద్ధాప్యం కాదు ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి ఈ రోజున వృత్తాప్యము డెబ్బై తర్వాత ఆలోచన చేస్తాం డెబ్బై వరకు కూడా వృద్ధాప్యం కింద రావడం లేదు ఈ మధ్యకాలం కాబట్టి మీరు ఎవరు కూడా వృద్ధులనే ఆలోచన చేసుకోవద్దని కాకపోతే మీకున్నటువంటి అనుభవం మీరు సముపార్జించినటువంటి అనుభవం అపారమే అయిందేది అది మా ఊళ్ళో జీవితంలో చాలామంది పిల్లలు చెప్తూ ఉంటారు లేదా కొద్దిమంది చెప్తూ ఉంటారు మెచ్యూరిటీ లెవెల్స్ లేనటువంటి నేను ఎప్పుడు బా మొట్టమొదటిసారి అయింది అని చెప్పేసి ఎప్పుడు ఇట్లా కాలే ఫస్ట్ టైం అయింది జీవితంలో మనకు ప్రతి విషయం కూడా మొట్టమొదటిసారి మొదటి ఫస్ట్ టైం అవుతుంది రెండోసారి అయ్యేది ఏజనింగ్ ప్రాసెస్లో అయితూ వస్తుంది మళ్ళీ రెండోసారి మూడోసారి నాలుగోసారి మనకు వస్తూ ఉంటుంది మనము ఏదైతే ఈ మూడు సార్లు నాలుగు సార్లు లేదంటే మొదటిసారి వచ్చినటువంటి ఆలోచన కావచ్చు ఆ రోజున మనకు వచ్చినటువంటి ఆపద కావచ్చు లేదా మంచి కావచ్చు సంతోషం కావచ్చు మళ్ళీ వేరే తరాలకు అందించడం అనేది మన అనుభవం కింద గుర్తింపబడుతుంది కాబట్టి మీరు అందరూ కూడా రోజున ఈ రాష్ట్ర దేశానికి ఉన్నటువంటి సంపద ఇది ఎందుకంటే మాకు లేని అనుభవం మీకు ఉంటుంది మేము చూడని మీరు చూస్తుంటారు మేము ఎక్స్పీరియన్స్ చేయాలని మీరు చేస్తుంటారు కాబట్టి ఇట్ ఇస్ గుడ్ మీరు ఒక మామూలుగా రిలే రన్నింగ్ రేస్లో ఒక కట్టెనో ఇంకోటో చేతికి అందించినట్టు మా తరానికో తర్వాత తరానికో అందించమని చెప్పేసి కోరుతూ ఉన్నాను అదే రకంగా మీకున్నటువంటి జ్ఞానం కావచ్చు ఇష్యూస్ పట్ల మీకు ఉన్నటువంటి అవగాహన కావచ్చు డోంట్ థింక్ దట్ యూఆర్ యు గాట్ రిటైర్డ్ అయిపోయింది మనకు అనుకోవద్దు ఎప్పటికప్పుడు కీప్ ఎంగేజ్డ్ మీ అంతకు మీరు ఎప్పుడు కూడా బిజీగా ఉండండి ఆలోచన మామూలుగా శారీరకంగా కొన్ని కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి ఆలోచన అనేది నిత్యనూతనం కూడా సేపు ఆ శారీరకంగా వచ్చే మార్పులు కూడా అనేది వాస్తవం అని అందరికి కూడా తెలియజేస్తా ఉన్నారు అవన్నీ కూడా తాత్కాలికమని ఆలోచన చేసుకోమంటారు అంతేకాకుండా మీరు ఒకసారి ఆలోచన చేసుకుంటే ఇప్పుడు దాదాపు టూ థౌసండ్ ఫోర్ తర్వాత పెన్షనర్స్ లేదు అంటున్నారు ఎందుకంటే సిపిఎస్ వచ్చింది కాంట్రిబ్యూటరీ పెన్షన్ సిస్టమ్ వచ్చిన తర్వాత జీవనాల్లో ఉద్యోగస్తుల జీవితాల్లో ఒక శరాఘాతంగా మారింది ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది కానీ మీ తరానికి ఇప్పుడున్న తరానికి ఉన్నటువంటి ఇప్పుడు రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకు ఉన్నటువంటి అర్థం ఏమంటే బ్లాక్ అండ్ వైట్ టీవీ ఇప్పుడు వచ్చినోజుల పిల్లలు చూడాల మీరు చూసినారు రేడియో మీరు ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు చూసిండొచ్చు కానీ రేడియో చూసుండొచ్చు కానీ అడ్వాన్స్ రేడియో చూసిండొచ్చు మీరు తిప్పి రేడియోలు చూడటం లైవ్ అంత డిజిటల్ చూస్తూ ఉన్నారు మళ్ళీ కలర్ టీవీ కూడా మీరే చూసినారు మామూలుగా టెంట్లు ఎక్కడ కనపడవు ఇప్పుడు టెంట్లు మీరు చూసినారు థియేటర్లు మీరు చూసినారు సినిమా స్కోపులు చూసినారు సెవెంటీఎం చూసినారు కలర్ సినిమా చూసినారు ఈస్ట్ ఈస్ట్ కలర్ సినిమా చూసినారు అంటే మీరు చూడగలిగినంత ఈ తరం చూస్తుంది అనేది ఆలోచన చేసుకోవద్దు ఎప్పటికప్పుడు కొత్త తరం వచ్చేస్తా ఉంది వచ్చే రోజుల్లో మీరు ఆలోచన చేసినంత కూడా ఈ తరానికి అవకాశం ఉండకపోవచ్చు భవిష్యత్ ఎందుకంటే మీరు మానవ మేధస్సుతో మీరు పనిచేసినారు మీ ఆలోచనతో పనిచేసినారు ఈరోజు వచ్చినటువంటి టెక్నాలజీలో భాగంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత వీళ్ళు ఆలోచన చేయడం కూడా మానేస్తారు అవే ఇన్పుట్స్ ఇస్తా పోతా ఉంటాయి వచ్చే రోజుల్లో కాబట్టి మీరనేది అపారమైనటువంటి సంపద కాబట్టి ఈ సంపదను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద మా మీదగా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం ఆర్డిఓ గారు ఆయన ఆర్డీఓ గారుగా ఈజీగా కొన్ని పద్దెనిమిది కేసులు చూస్తున్నారు ఆయన ఇబ్బందికర పడి ఉంటారు ఎందుకంటే ఆస్తి విషయంలో కానీ విఆర్ ఆల్ హ్యూమన్ బీయింగ్స్ మనుషుల మనం మన ప్రేమలు ఎక్కువ ఆప్యాయతలు ఎక్కువ బంధాలు ఎక్కువ అనుబంధాలు ఎక్కువ లేకపోతే ఇన్ని నేను కూడా ఇక్కడ రాజకీయాల్లో ఉంటాను ఇరవై ఏళ్ళు అవే ఆ ఎమోషన్స్ అనేవి లేకపోయినట్టు ఇరవై ఏళ్ళు రాజకీయాల్లో ఉండలేము చాలా టఫెస్ట్ ఫీల్డ్ మీరు అందరూ చూసినారు ఎన్ని కష్టాలు కూడా కూడా అయినా ఇంకో కష్టం అనిపించలేదు ఎందుకంటే మనుషుల ప్రేమ చూసినప్పుడు వాళ్ళు చూపించే నమ్మకం చూసినప్పుడు నడిచేస్తాను అదే రకంగా కుటుంబ సభ్యులు కూడా స్నేహితులు కూడా సమాజం కూడా డబ్బు పరంగా చూసే వాళ్ళు దాదాపు వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉంటారు ఎయిటీన్ కేసెస్ మాత్రమే వచ్చినాయి ఆర్టీఓ గారి దగ్గరికి కొన్ని లక్షల మంది బతుకుతూ ఉన్నారు ఇక్కడ లక్షల కుటుంబాలు ఉన్నాయి ఆ కేసులు రాలేదు వాళ్ళ దగ్గరికంటే మీరు మీ బిడ్డల్ని నమ్మండి మీ బిడ్డల్ని సాంత్వన పొందండి మీ బిడ్డల్లో ఆర్థికపరమైనటువంటి బంధాల కంటే సంబంధాల కంటే కూడా మానవ సంబంధాలకే ప్రాధాన్యత ఇమ్మని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుకుందా అన్నాను ఎందుకంటే మీ బిడ్డలు మీకు బిడ్డలు బిడ్డలుగానే కనపడుతుంటారు కానీ మీ బిడ్డలకి ఇప్పుడు మీరు బిడ్డలు అయింటారు వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు ఎందుకంటే వయసు అయిపోయిన తర్వాత మిమ్మల్ని అయితే చూస్తారు తనకి ఎవరైనా కానీ వాళ్ళ బిడ్డలు కొద్దిమంది ఉంటారు అది సమాజంలో ఒక భాగం అది మంచి చూడడం అనేది పక్క పక్కనే ఉంటుంది అందరినీ ఒకే గా కట్టేయడం కూడా కరెంట్ కాకపోవచ్చు ఆర్టీఓ గారు ఆయన ఆర్టీఓ గారుగా ఈజీగా కొన్ని పద్దెనిమిది కేసులు చూస్తున్నారు ఆయన ఇబ్బందికరంగా పడి ఉంటారు ఎందుకంటే ఆస్తి విషయంలో కానీ వేర్ ఆల్ హ్యూమన్ బీయింగ్స్ మనుషుల మనం మన ప్రేమలు ఎక్కువ ఆపాయతలు ఎక్కువ బంధాలు ఎక్కువ అనుబంధాలు ఎక్కువ లేకపోతే ఇన్ని నేను కూడా ఇక్కడ రాజకీయాల్లో ఉండను ఇరవై ఏళ్ళు అవే ఆ ఎమోషన్స్ అనేవి లేకపోయినట్టు ఇరవై ఏళ్ళు రాజకీయాల్లో ఉండలేము చాలా టఫెస్ట్ ఫీల్డ్ మీరు అందరు చూసినారు ఎన్ని కష్టాలు కూడా అయినా ఇప్పుడు కష్టం అనిపించాలి ఎందుకంటే ఇప్పుడు మనుషుల ప్రేమ చూసినప్పుడు వాళ్ళు చూపించే నమ్మకం చూసినప్పుడు నడిచేస్తా అదే రకంగా కుటుంబ సభ్యులు కూడా స్నేహితులు కూడా సమాజం కూడా డబ్బు పరంగా చూసే వాళ్ళు దాదాపు వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉంటారు ఎయిటీన్ కేసెస్ మాత్రమే వచ్చినాయి ఆర్టీఓ గారి దగ్గరికి కొన్ని లక్షల మంది బతుకుతా ఉన్నారు ఇక్కడ లక్షల కుటుంబాలు ఉన్నాయి ఆ కేసులు రాలేదు వాళ్ళ దగ్గరికంటే మీరు మీ బిడ్డల్ని నమ్మండి మీ బిడ్డల్ని సాంతవన పొందండి మీ బిడ్డల్లో ఆర్థిక పరమైనటువంటి బంధాల కంటే సంబంధాల కంటే కూడా మానవ సంబంధాలకే ప్రాధాన్యత ఇమ్మని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుకుంటా ఎందుకంటే మీ బిడ్డలు మీకు బిడ్డలుగానే కనపడుతుంటారు కానీ మీ బిడ్డలు ఇప్పుడు మీరు బిడ్డలు అంటారు అనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు ఎందుకంటే వయసు అయిపోయిన తర్వాత మిమ్మల్ని చిన్నపిల్లలకైతే చూస్తారు ఎవరైనా కానీ వాళ్ళ బిడ్డలు కొద్దిమంది ఉంటారు అది సమాజంలో ఒక భాగమంది మంచి చోటు అనేది పక్క పక్కనే ఉంటుంది అందరినీ ఒకే ఘాటు కట్టేయడం కూడా కరెంట్ కాకపోవచ్చు కానీ అంటే మారి మారినటువంటి ఆర్థిక పరిస్థితుల్లో యూఆర్ ఫీ యూఆర్ ఫీలింగ్ మోర్ సెక్యూర్ ఎందుకంటే మీకు ఆర్థిక భద్రత కావచ్చు సామాజిక భద్రత కావచ్చు కుటుంబ భద్రత కావచ్చు ఆరోగ్య భద్రత కావచ్చు పెన్షన్ రూపీ అన్న రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులైనటువంటి పరిస్థితుల్లో మీ అందరికీ కూడా భద్రత కల్పించబడి ఈ బా ఈ భద్రత అనే ఒక ఆయుధమే మీకు ఆత్మవిశ్వాసంగా ఉంటుంది కాబట్టి ఈ రోజున మీరు దీన్ని సంతోషంగా నిర్వహించుకోగలుగుతా అన్నారు ఇంతమంది కూడా కొడగలిగినారనేది కూడా వాస్తవం అని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ అందుకు గాను మనందరినీ కూడా మనస్ఫూర్తిగా ఒకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఎందుకంటే యూఆర్ ఎంజాయింగ్ ద లైఫ్ డిఫరెంట్ రోల్ టు ప్లే కొత్త పాత్ర పోషిస్తూ ఉన్నారు కొత్త జీవితాన్ని అడుగుపెట్టి కొత్త బాధ్యతలు తీసుకుంటారు ఎందుకంటే మీ బిడ్డలు బయటికి పోతేనో లేదు మీ కుటుంబ సభ్యులు బయటికి పోతేనో ఇంటిని చూసుకోవడమే కాదు ఇంట్లో మంచి చెడు చెప్పాలంటే పిల్లలుంటే ఎంత సంతోషం ఉంటుందో పెద్దలుంటే కూడా అంతే భద్రత ఉంటుంది కుటుంబాలకు అనేది కూడా వాస్తవం అని చెప్పే సందర్భంగా తెలియజేస్తారు ఎందుకంటే ఇంట్లో తల్లి దగ్గర ఎవరైనా పెద్దలు ఉంటే ఏదైనా మా పిల్లలు తప్పు చేసినా లేదంటే మేము తప్పు చేస్తున్నా కూడా చెప్పేటువంటి ఒక మనిషి ఉంటాడు కాబట్టి అది కూడా మిస్ అవుతాం పిల్లలు లేకపోవడం ఎంత వెళుతూ ఉంటుందో ఎంత కొరత ఉంటుందో పెద్దలు లేకపోవడం కూడా అంతే వెళితే కొరత ఉంటుందనేది వాస్తవం అని మీరు గ్రహించుకోమంట ఎందుకంటే మీకు ఎప్పుడు కూడా ఒక హ్యూమన్ సైకాలజీ ఏజ్ని ప్రాస్ అయితే అవుతా ఉంటే మనము ఎక్కడో ఫెటీకి వచ్చేసిందేమో లేదంటే ఇర్రెలవెంట్ అయిపోతున్నామేమో సమాజంలో కానీ కుటుంబంలో కానీ అనే ఒక ఆలోచన విధానం మనం నిరంతరం వెంటాడుతూ ఆ ఆలోచన విధానాన్ని విడనాడండి మళ్ళీ చెప్తున్నా మీ చిన్న బిడ్డలు మీరులో ఎంత ఇంపార్టెంట్ అనుకుంటారో మీ వయసు వాళ్ళు కూడా అంతే ప్రాధాన్యత సంతరించుకుంటారు కుటుంబ నేపథ్యంలో చెప్పేసి కూడా మీరు అందరు గ్రహించుకొని ఆ బాధ్యతను కూడా సంతోషంగా మీరు నిర్వహించాలని ఇందాక చెప్పినట్టు మీకు ఆరోగ్యం ఆరోగ్య ఎట్లాగూ ఆర్థిక భద్రత ఉంది ఆరోగ్యం కూడా భగవంతుడు ప్రసాదించాలని చెప్పేసి సంతోషాన్ని ప్రసాదించాలని చెప్పేసి ఎక్కడ కూడా ఎప్పుడైనా ఏది నేను కూడా ఆశిస్తూ వచ్చేటువంటి సమస్యల్లో కొన్నిసార్లు ఆడోళ్ళ కంటే పాపం మెనోపా స్టేజ్ ఉంటుంది వాళ్ళకి ఇంకా ఇబ్బంది విటమిన్ డి డిఫిషెట్స్ వస్తుంది వెంట్రుకలు రాలిపోతే మనకు మోలు కన్నా కొన్ని బెటర్ ఏమి కానీ వాళ్ళకి ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితి జస్ట్ ట్రై టు ఓవర్కమ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ శారీరక రుగ్మతలు వీటన్నిటిని అధిగమించమని చెప్పేసి కూడా కోరుకుంటూ ఆ భగవంతుడు ఆరోగ్యమైనటువంటి ఆత్మస్థైర్యం మీకు అందరికి అందించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి పెన్షన్ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా అందరికీ కూడా ఏదైతే మిమ్మల్ని రెండు గంటల సేపు మిమ్మల్ని నిరీక్షణలో పెట్టిన దానికి తాను మనస్ఫూర్తిగా తల వంచి మీకు అందరికీ కూడా క్షమాపణలు చెప్పుకుంటూ అవకాశం కలిపి సెలవు చేసుకుంటున్నాను